భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తా ఉన్నాను. నా పేరు ముంతాజ్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి మీకు వందనాలు తెలియచేసుకుంటా ఉన్నాను ప్రభువా. మరి ఈరోజు అస్సాం స్టేట్లో నల్బరీ డిస్టిక్ కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉంటున్న నైన్ మండల్స్ని, ఫోర్ సిక్స్టీ సెవెన్ విలేజెస్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. దేవా, అక్కడ ఉంటున్న పీపుల్ నాయన ప్రభువా, ప్రతి ఒక్కరూ ప్రభువా మీ యొక్క రాజ్య సువార్తను వినగలగడానికి ప్రభువా తమ హృదయాలు దేవా మీ తట్టు తిప్పుకొని ప్రభువా మారు మనసు పొంది రక్షించబడలాగున మీరు సహాయం చేయండి దేవా. ప్రభువా, ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళకూడదని మీ ఆశ ప్రభువా. దేవా, ఒక్క పాపి రక్షించబడితే పరలోకంలో ప్రభువా వెయ్యి మంది నీతిమంతుల కంటే కలిగే సంతోషం మీకు కలుగుతుంది ప్రభువా. మరి ఇంత గొప్ప రక్షణను ప్రతి ఒక్కరూ గుర్తెరిగి రక్షించబడులాగున సహాయం చేయండి దేవా. అక్కడ ఉంటున్న దేవా రూలింగ్ పార్టీని దేవా మరి లీడర్స్ని మీ హస్తాల్లో ఎత్తిపడతా ఉన్నాం. వాళ్ళ యొక్క రోల్స్ని రెస్పాన్సిబిలిటీస్ని చక్కగా ఫుల్ఫిల్ చేయగలుగుటకు దేవా వారికి జ్ఞానం అనుగ్రహించండి. అందరినీ సమానంగా ప్రభువా పరిపాలించే ఆ యొక్క మంచి మనసును వారికి మీరు దయచేయండి దేవా. అంతేకాదు ప్రభువా, ఈ one minute one district prayer partners అందరినీ దేవా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ పరిచర్యను విస్తరింపచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ దీవించి ఆశీర్వదించమని దేవా మరి మీరు చేసిన మేలులు ఉపకారాలన్నింటిని బట్టి మనసారా స్తుతిస్తూ ఈ యొక్క కొద్ది ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయంతో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.